నమస్కారం ఊమాభారతి గారు, బాగున్నారా?
బాగున్నానండి, నమస్తే.
నమస్కారం అండి. నెచ్చెలితో ముఖాముఖికి మీకు స్వాగతం అండి. ముందుగా మీ బాల్యము, విద్యాభ్యాసం, జీవిత నేపథ్యం నుంచి మొదలు పెడదామండి, చెప్పండి.
బాల్యం అనగానే గీత గారు నాకు గుర్తొచ్చేది నాలుగైదేళ్ల వయసు నుండి నాకు డాన్స్, నృత్యం అంటే ఉన్న ఆసక్తి గుర్తొస్తుంది. తర్వాత మాస్టర్ గారు చిన్న సత్యం గారు డాన్స్ క్లాస్కి వెళ్ళడం, గొప్ప నర్తకిని అయిపోవాలని నా కలలు గుర్తొస్తాయి. ఇక ఇంట్లో నేను పెద్దదాన్ని అవడంతో ఒకంత ఎక్కువే బాధ్యత, క్రమశిక్షణ, జవాబుదారీతనం ఇవన్నీ గుర్తొస్తాయి. తర్వాత డాన్స్ క్లాస్కి వెళ్ళడం అంటూ నేను చూడ్డానికనే వెళ్ళేదాన్ని. కానీ మాస్టర్ గారు నాకున్న ఆసక్తి గ్రహించి పాపం చొరవ తీసుకొని ఆయన మా ఇంటికి వచ్చి మా అమ్మా నాన్నలతో మీ అమ్మాయిని డాన్స్ క్లాస్కి పంపించండి అని అడగడం, వాళ్ళు సరేనండం, నా నృత్య శిక్షణ మొదలవడం కూడా గుర్తొస్తుంది. ఇక దాంతో పాటు హోలీ ఏంజల్స్ కాన్వెంట్లో మెడ్రాస్లోది, ఆ తర్వాత గుంటూరులో సెయింట్ జోసెఫ్స్లో, ఆ తర్వాత ప్లాటినం జూబ్లీ వరంగల్, ఈ స్కూల్స్లో జరిగిన నా విద్యాభ్యాసం కూడా గుర్తొస్తుంది. ఇక మా నాన్నగారు మేజర్ సత్యనారాయణ గారు, ఆయన రిటైర్డ్ మేజర్ ప్లస్ మళ్ళా సివిల్లో కూడా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి డిప్యూటీ కమిషనర్గా వారు రిటైర్ అయ్యారు. ఆయన కళాభిమాని, మంచి కళాకారులు కూడా. ఆయన మద్రాసులో బిఏఎల్ఎల్బి చదివేప్పుడు శోభనాచల స్టూడియోస్ అని మరి మీకు మీరు విన్నారో లేదో నాకు తెలియదు, పెద్ద బిగ్ ఫర్మ్ అనమాట అప్పట్లో.
అవును.
అక్కడ కొన్ని ఫిల్మ్స్కి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. తర్వాత బాగా పాడతారు నాన్న, పద్యాలు విను, జాషువా కవిత్వం అంటే చాలా ఇష్టం, ఆయన కళాభిమాని. దాంతో నాకు ప్రోత్సాహం కూడా కావాల్సినంత లభించింది అనమాట. మా అమ్మ Sharada, from a very affluent family. ఆవిడ బాగా హైలీ ఎడ్యుకేటెడ్. దాంతోపాటు ఆవిడకి డాన్స్లోను సంగీతంలోను ప్రవేశం ఉంది. తర్వాత మంచి అభిరుచులున్న మనిషి. ఆవిడ డ్రెస్ డిజైనింగ్ ఏంటి, మేకప్ ఏంటి, ఆవిడకి ఆవిడే సాటి. ఇక నా కెరియర్ ఏంటి, నా నేను తీసిన చేసిన సినిమాలు, వీడియోలు, టెలిఫిల్మ్లు అన్నిటికీ అమ్మే. వాళ్ళిద్దరి ప్రోత్సాహం నాకు ఒక వరం అండి.
చాలా బాగుందండి.
ఇకపోతే నేను పుట్టింది గుంటూరు, కానీ పెరిగిందంతా హైదరాబాద్, మద్రాస్లో. చాలా చిన్నప్పుడు మద్రాస్లో అక్కడే డాన్స్ అది మొదలు పెట్టాను. ఇంకా తర్వాత స్కూలింగ్, then మొత్తం ఇంకంతా హైదరాబాదే. హైదరాబాద్ నుంచి స్ట్రైట్ గా హ్యూస్టన్ రావడం అది.
ఆహా! అంటే నాన్నగారి వృత్తిరీత్యా మీరు మద్రాసు వెళ్లారా? చిన్నప్పుడు.
ఆ! నాన్న ఆర్మీలో పనిచేసేవారు.
హ్మ్.
ఆయన ఇయర్‌కి ఒకసారి ఆయన్ని ట్రాన్స్‌ఫర్స్ ఉండేయన్నమాట. ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంటే అక్కడ.
హ్మ్.
ఆయన కమాండర్ ఇన్ చీఫ్‌గా చేశారు. తర్వాత మేజరు అన్ని అలాగే రిటైర్ అయ్యారు కూడాను. కాకపోతే అది ఇయర్‌కి మాత్రం జస్ట్ త్రీ మంత్స్ ఆర్మీకి చేసేవారు.
ఆ!
రిజర్వ్డ్ అండి. He is a reserved officer for army. ఆ తర్వాత రెగ్యులర్‌గా సివిల్‌లో ఆయన deputy commissioner of commercial taxes.
హ్మ్.
ఇక అలాగే రిటైర్ అయ్యి ఆయన కమర్షియల్ టాక్సెస్‌లో he used to handle two different jobs.
హ్మ్. హ్మ్. అంటే మిమ్మల్ని బాలనటిగా పరిచయం చేయాలన్న ఆలోచన ఎవరిది? అమ్మగారిదా? నాన్నగారిదా?
హ్మ్. చెప్పాలంటే ఎవరి ఆలోచన కాదండి. డాన్స్ ఒక్కటే నాకు మా అమ్మ నాన్నలు నన్ను ప్రోత్సహించటం అదొక పెద్ద మేజర్ ఇదన్నమాట ఇంట్లో.
హ్మ్.
నా ఆసక్తి, వాళ్ళ ప్రోత్సాహం. అయితే అది బాలనటిగా ఎట్లా జరిగిందంటే నేను ప్లాటినం జూబ్లీలో సిక్స్త్ గ్రేడర్ అప్పుడు.
హ్మ్.
అయితే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ అవి సెలబ్రేషన్స్ ఉంటాయి కదా స్కూల్లో.
హ్మ్.
మాధవరావు గారు, టి మాధవరావు గారు ఆయన డైరెక్టర్. ఆయన నా డాన్స్ చూసి దగ్గరికి వచ్చి అభినందించారు. అభినందించాక మిగతా కొన్ని డాన్స్లు అవి కూడా నేనే కొరియోగ్రాఫ్ చేశాను, అంత చిన్నప్పుడు ఎలా చేసావమ్మా అని తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఆమ్, అసలు సినిమా సంగతి అంటూ అసలు ఎప్పుడు అసలు there was no ఆలోచనే లేదనమాట. కొన్ని రోజులకి మన చక్రవర్తి ప్రొడక్షన్స్, అక్కినేని నాగేశ్వరరావు గారి చక్రవర్తి ప్రొడక్షన్స్ నుంచి కబురు పెట్టారు.
హ్మ్.
చిల్డ్రన్స్ బ్యాలే సుడిగుండాలు సినిమాకి చిల్డ్రన్స్ బ్యాలే ఒకటి ఉంది, అందులో భారతమాత వేషం వేయమని అడిగారు అనమాట.
హ్మ్.
సరే ఇదేదో బాగుంది చూద్దామని ఇక హైదరాబాద్ బయలుదేరాం. షూటింగ్ సార్జీ స్టూడియోస్లో ఉండింది. సరే మేకప్ అది వేసుకున్నాను.
హ్మ్.
తర్వాత లాంగ్ పొడగాటి డాన్స్ డ్రెస్ లాగా బ్లూ డ్రెస్ ఒకటి, తర్వాత మెడకేమో ఏవో రెండు వరుసలు పెద్ద పెద్ద ముత్యాలు, తర్వాత జుట్టు పోసేశారు. సరే సెట్స్ మీదకి వెళ్ళాము. సెట్స్ మీదకి వెళ్ళాక ఒక ఆకాశం అంత India map, three D map, చాలా అసలు ఇట్లా వండర్ఫుల్ అనమాట అది.
ఆ!
తర్వాత ట్రాలీ వేసింది, అంటే ట్రాలీ షార్ట్స్ అవి.
ఆ!
సరే డైరెక్టర్ గారు వచ్చారు. వచ్చి నాకు ఒక సుశీల గారు పాడిన పాట ఒకటి, చిన్న పాటే, నాకు నాలుగైదు సార్లు వినిపించారండి. ఆ పాట ఏంటంటే, అతన్ని హతమార్చినానని ఇతడు మురిసే, ఇతని వధించినానని అతడు కులికే, అన్నదమ్ములమను మాట అసలు మరచి కోయుచున్నారు తమ తల్లి గుండెలను అని.
హ్మ్. హ్మ్.
అటు ముందు వెనుక హమ్మింగు. ఈవిడ భారతమాత ఆ మ్యాప్ దగ్గర నుంచి ఇలా వచ్చి ఆవిడ దుఃఖం అన్నమాట అదంతా అని. ఇంకా డైరెక్టర్ దగ్గర ఇది ఇది వచ్చారు, దగ్గరికి వచ్చి ఇదమ్మా ఆహ్, భారతీయులు కోటాని కోట్ల మంది నీకు బిడ్డలు. హ్మ్. అందరూ తన్నుకుంటున్నారు. ఒకరినొకరు చంపుకుంటున్నారు. దేశ విభజన జరిగిపోయింది. నీకెంత బాధగా ఉంటది చెప్పు అనేటప్పటికి ఆ పాట విని విని ఉన్నానేమో ఏడవటం మొదలుపెట్టాను. ఆహ్, సో, ఎనీవే బావుంది.
హ్మ్.
అంటే సాహిత్యంలో ఉన్న ఆహ్, ఆ గొప్పతనము మనిషిని ఎంతగా తాకుతుంది అనేది, ఎంతగా ప్రభావితం చేస్తుందని నాకు ఆ రోజు నుంచి నాకు బాగా అర్థమైందండి.
అది.
సో, ఆ తర్వాత కొన్ని గంటల్లో షూటింగ్ ముగించుకున్నాము.
Very good.
హ్మ్.
హ్మ్.
వరంగల్‌కొచ్చేసాము.
ఆ!
కాకపోతే ఆ రోజు ఒక ఇంపార్టెంట్ ఆహ్, చాలా ముఖ్యమైనది జరిగిందేంటంటే సెట్ మీద ఉండంగా ఉమామహేశ్వరి బదులు ఉమా భారతిగా పేరు మార్చితే బావుంటుంది అన్నారు.
హ్మ్.
సో, మా నాన్నకి కూడా చాలా నచ్చినట్టుంది, ఒప్పేసుకున్నారు.
హ్మ్.
ఇక ఆ క్షణం నుంచి నా స్టేజ్ నేమ్ గాని, నా స్క్రీన్ నేమ్ గాని లీగల్‌గా యాక్చువల్‌గా ఉమాభారతి అని ఫిక్స్డ్ అన్నమాట. అది.
హ్మ్.
హ్మ్.
అంటే మీ అసలు పేరు ఉమా మహేశ్వరి అన్నమాట.
అవునండి. Uma Maheswari given name by birth.
హ్మ్. బావుందండి.
అది. బాలనటిగా అంటే అది సంగతి.
హ్మ్. తర్వాత మరి అంటే అక్కడి నుంచి రామారావు గారితో కూడా మీరు ఆహ్, యాక్షన్ చేయగలిగినటువంటి ఆ స్థితికి నటిగా ఎదిగారు కదా! అంటే ఆ ప్రస్థానాన్ని గురించి కొద్దిగా చెప్పండి.
ఆ! ఇక అంతేనండి. అక్కడ బాగా డాన్స్ అది ఇంట్రెస్ట్‌తో నడుస్తా ఉంది. ఆ తర్వాత నేను ఇంటర్మీడియేట్‌లో జూనియర్ కాలేజ్ అది అప్పుడు. ఇంటర్మీడియేట్ పీయూసీ అది అయిపోయింది. ఆ కాలం అయిపోయింది.
హ్మ్.
జూనియర్ కాలేజ్ సెకండ్ ఇయర్‌లో ఉండగా అదే మాధవరావు గారు ఆహ్, దాశరథి రంగాచార్య గారిని, ఆయన గొప్ప పేరున్న రైటరు. 'చిల్లర దేవుళ్ళు' అనే నవల రాసి దానికి సాహిత్య అకాడమీ అవార్డ్ కూడా వచ్చింది.
అవును. ఆ!
అది చారిత్రాత్మక నవల అని చెప్పారు.
ఆ!
ఆహ్, అప్పట్లో నేను పెద్దగా నవలలు అవి ఇంకా చదవటం లేదు. నాకసలు పెద్దగా ఇది లేదు. ఆహ్, ఆయన రంగాచార్య గారిని తీసుకొని తర్వాత కొంతమంది ప్రొడ్యూసర్స్, చిల్లర దేవుళ్ళు ప్రొడ్యూసర్స్ తీసుకొని ఇంటికొచ్చారు. ఇంటికొచ్చి ఇదిగోమ్మా ఇది నవల. ఆహ్, అందులో మంజరి పాత్ర హీరోయిన్ రోల్ మీరు వెయ్యాలి అని అడిగారనమాట.
హ్మ్.
అడిగితే నాన్నగారు అంతా విని సరే అన్నారు. ఇంకా నాన్న సరే అంటే ఇంక there is no question. సరే ఒక నెల రోజులు సెలవు పెట్టి అందరము వరంగల్ దగ్గర గడి అని ఉంటుంది. అదంతా దొరలు, గడి ఆ కథ కదా! సో, అక్కడ గడిలో షూటింగ్ థర్టీ డేస్ అవుట్‌డోర్.
హ్మ్. ఆ!
ఆహ్, కాకపోతే సారథిలో చేశారు, వరంగల్‌లో చేశారు. ఇంకా అది మెయిన్ ఆ థర్టీ డేస్ షూటింగ్.
హ్మ్.
అక్కడ సావిత్రి గారు నా మదర్ వేశారు.
హ్మ్.
తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు నా ఫాదర్ వేశారు.
హ్మ్.
ఆహ్, వాళ్ళిద్దరూ చాలా ఆప్యాయంగా మాట్లాడేవారు నాతోటి. చాలా ఒకటి రెండు మూడు నాలుగు సార్లు యాక్చువల్‌గా ఎక్కువ సార్లే.
హ్మ్.
మేకప్ మ్యాన్‌ని పిలిచి ఏంటయ్యా మా అమ్మాయి మేకప్‌ను సరిగ్గా చేయటం లేదు అని మందలించేవారు.
హ్మ్.
ఒకరోజైతే సావిత్రి గారు ఆవిడ కూర్చొని నా జడంతా ఇప్పేసి ముందు నుంచి వెనక్కి అంతా దువ్వి ఇదో ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పి వాడికి చూపించింది కూడా. సో, అలా బాగా మంచి అనుభవం అండి.
హ్మ్.
కాంచన గారు వెరీ ఇంపార్టెంట్ రోల్ వేశారు. ఆవిడదే పివట్ రోల్ అన్నమాట.
హ్మ్.
తర్వాత సంగీతం అండి, సాంగ్స్. అందులో మూడు పాటలు మెయిన్‌గా నా మీద తీసినవి 'కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం.'
ఆ! చాలా ఫేమస్ పాటది. ఆ!
ఆ! చాలా ఫేమస్.
అవును.
చాలా పాపులర్ సాంగ్ అది. అది, అది ఇంకొకటేమో 'పాడాలనే ఉన్నది వినిమెచ్చి మనసిచ్చే మనిషుంటే' అని అదొక పాట. హీరో అండ్ కొంచెం హీరోయిన్ మీద తీశారు. ఆ తర్వాత 'లబ్బరి బొమ్మ జర చూసుకొని తిరగమ్మ' అనొకటి, అది రమాప్రభ గారి పాట.
హ్మ్.
ఇంకొకటి 'గుడిసెనక గుడిసెదాన గుండీల రైకె దానే' వెరీ ఫేమస్ సాంగ్.
హ్మ్.
ఇవన్నీ చాలా ఆ ఇయర్ ఏంటి it's very popular evergreen songs అవి. నాకు చాలా ఎక్సైటింగ్ ఉండేది ఆ పాటలు వినటం. రేడియోలో విన్నప్పుడల్లా I used to feel very excited అన్నమాట.
హ్మ్.
అట్లా తర్వాత సాహిత్య అకాడమీ అవార్డ్ కూడా వచ్చిందండి ఆ ఫిల్మ్‌కి. ఆహ్, అది చిల్లర దేవుళ్ళ సంగతి. ఇంకా ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మాది ఒక tour South Africa, Mauritius, Seychelles.
హ్మ్.
అది మా మొదటి విదేశీ పర్యటన.
హ్మ్.
చాలా చక్కగా విజయవంతంగా ముగించుకొని ఇంటికొచ్చాము. అది వచ్చి రాగానే ఆ నెక్స్ట్ డే వెంకటరత్నం గారు ఫోన్ చేసి, ఆయన ప్రొడ్యూసర్ అనమాట యమగోలకి, ఇది ఒక మంచి పాట ఉంది ఉమా, తప్పకుండా చేయాలి.
హ్మ్.
మా ఫాదర్కి ఆయన తెలుసు, తప్పకుండా చేయాలంటే సరే బాగానే ఉందిలే వెళ్దాం పదా బ్రేక్ అని ఓ వారం రోజులు నేను అమ్మ నాన్న వెళ్ళాం. వెళ్తే అక్కడ ఆ సినిమాలో చేసింది ఇంద్రలోకంలో NTR గారితో అదొక డాన్స్ సీక్వెన్స్ అనమాట. చాలా మంచి పాట, అది కూడా వెరీ హిట్ సాంగ్. నడక ఏదైనా నాట్యం ఒక్కటే, అన్ని కళల పరమార్థం ఒక్కటే, అందరినీ రంజింపజేయుటే, ఆడవే అందాల సురభామిని అని రంభా ఊర్వశి మేనక, నేను ఊర్వశిగా నర్తించాను ఆయన పక్కన.
హ్మ్. హ్మ్.
ఆ, అదొక హైలైట్ అండి ఆ సినిమాకి. That song was highlight. ఆ సాంగ్ ఆల్సో అసలు మార్వలెస్ సాంగ్ అది.
అవును. అవును.
అట్లా చాలా మంచి very nice time I had. Practice చేయటమే ఒక త్రీ డేస్ పట్టింది, షూటింగ్ మరొక మూడు నాలుగు రోజులు పట్టింది.
హ్మ్. హ్మ్.
దాంతో అది ముగించుకొని ఇంటికి వచ్చాము.
అది కూడా చాలా ఫేమస్ పాట.
ఇంటికి వచ్చి చాలా ఫేమస్ పాట అసలు. అసలు ఆ సీన్, ఆ టేకింగ్ అంతా చాలా బాగుంది, అది బాగుండింది.
ఆ! అవును.
మంజు భార్గవి, లక్ష్మి వాళ్ళేమో మేనకను రంభ వేశారు. నాకు కూడా బాగా క్లోజ్ అయ్యారు. ఆ వారం రోజులు చాలా సరదాగా గడిపాము.
హ్మ్.
ఇదో ఈయన NTR గారు రాగానే మళ్ళీ కొంచెం అంతా సర్దుకొని ఆ షూటింగ్ లో బాగుంది, అది నడిచింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫ్యూ మంత్స్ అయినట్టుందండి, ఆయన కర్ణ మూవీ తీస్తున్నారు, దానవీర శూర కర్ణ.
హ్మ్.
అయితే ఆయన స్వయంగా ఆయనే ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆహ్, ఉమాకి నేను I will give her a nice ఇది. ఆయనంతట ఆయన పిలిచి ఆయన చెప్పటం అంటే, కానీ అప్పటికే నాన్నన్నారు, ఉమాది ఎంగేజ్‌మెంట్ అయ్యేలా ఉందండి.
ఆ!
ఫిక్స్ అయ్యేలా ఉంది.
ఆ!
మరి సో సారీ అది ఇది అని అన్నారనమాట. దాంతోటి అది కట్ ఆఫ్ అయిపోయింది.
హ్మ్.
సమ్‌హౌ అట్లా డీవియేషన్ వచ్చేసిందండి. ఇట్స్ మాకు చెయ్యాలని కానీ, చేయకూడదని కానీ ఏమీ లేకుండే.
హ్మ్.
నేనేమో మా నాన్న ఏది చెప్తే అది, నువ్వు చెయ్యమ్మా అంటే చేస్తాను.
అదే.
ఇంకా లేదు, కట్ ఆఫ్ అంటే కట్ ఆఫ్ అన్నమాట.
<giggles>